Latha స్పెషల్లో జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేసి చూపించబోతున్నాను. అందరికీ జున్ను అంటే ఇష్టం కదా, మనకి జున్ను పాలు లేకపోయినా జున్నుని తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. సిక్స్ ఎగ్స్ తీసుకొని మిక్సీ జార్లో బాగా మిక్స్ చేసుకుని ఒక పావు కిలో బెల్లం కూడా యాడ్ చేసుకుని చక్కగా వడకట్టుకోవాలి. దీనిలోనే వన్ లీటర్ పాలు కూడా యాడ్ చేసుకోవాలి. సొంటి పొడి, మిరియాల పొడి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే జున్ను చేస్తామో ఆ గిన్నెలోకి మొత్తం దీన్ని వంపుకొని చివరగా ఒకసారి మిరియాల పొడి, సొంటి పొడి పైన జల్లుకొని ఒక ఇడ్లీ పాత్ర కానీ లేదా లావుపాటి కుక్కర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి చిన్న స్టాండ్ పెట్టి ఆ బౌల్ని అందులో దింపి మూత పెట్టుకోవాలి. ఇడ్లీ కుక్కర్కి కూడా మూత పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా చేయికి అంటకుండా ఉంటే బాగా ఉడికిపోయినట్టు. దీన్ని చక్కగా పీసెస్గా కట్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇలా రీమోల్డ్ చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి పీసెస్ ఎంత నీట్గా వచ్చినాయో. ఇలాగా ఒక గ్లాస్ బౌల్లో స్టోర్ చేసుకుని మనం టూ డేస్ వరకు తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా దీన్ని బాగా ఇష్టపడతారు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.